అందరికీ నమస్కారం. మూసాపేట మండలానికి సంబంధించి ముఖ్య నాయకులు కార్యకర్తలందరితోటి సమావేశం పెట్టుకోవాలి. ఎలక్షన్ల తర్వాత ఇండివిజువల్గా కలిసింది తప్ప అందరం ఒక మండల టీంగా కలవలేదన్న ఆలోచనతోటి ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున హాజరైన మిత్రులందరికీ, కార్యకర్తలందరికీ, నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటివరకే మనం సీసీకుంట విషయం ఏంటంటే ఇంతవరకు చాలామంది అన్ని మాట్లాడారు. అయిపోయిన దాని గురించి మనం మళ్ళీ దాన్ని పోస్ట్ మార్టం అనేది చేయడం కాకుండా రేపు ఎట్లా మనం ముందరికి పోవాలి, జరిగిన తప్పు ఏందన్నది మనందరికీ అర్థమైపోతూనే ఉంది. ఈరోజు ఒక మన నియోజకవర్గమే కాకుండా, ఒక జిల్లానే కాకుండా రాష్ట్రంలోనే అరే ఈ కాన్స్టిట్యున్సీలో ఎట్లా ఓడిపోయారు అనే చర్చ గత నెల రోజులుగా నడుస్తూ ఉంది. అంటేనే అంటే అతి తక్కువ దగ్గర వరకు వచ్చి పోవడం అనేది మీకు బాధ ఉంది, మాకు బాధ ఉంది, పెద్ద సార్లో కూడా చాలా బాధ ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం, మంత్రులందరి సహకారంతో నియోజకవర్గానికి ఏది కావాలంటే, అంటే గ్రామాలు అడగకున్నా కూడా ఆ గ్రామానికి ఏం కావాలంటే అది మీ నాయకత్వం, ఏ గ్రామం వాళ్ళు వాళ్ళు కార్యకర్తలు నాయకులు అడిగితే అరే కేసీఆర్ గారు ఉన్నారు, ఈ టైంలోనే మనం నియోజకవర్గాన్ని బాగు చేసుకోవాలన్న ఆలోచనతోటి విపరీతంగా నిధులు కూడా తీసుకొచ్చి చేసుకోవడం జరిగింది. అయినా కూడా ప్రజలు ఎందుకు తిరస్కరించారు అన్నది మనం లోతైన విశ్లేషణ గ్రామాల వారీగా చేసుకోవాలి. మనకు పోరాటం అనేది కొత్త కాదు. ఉద్యమకాలం నుంచి మనం కేసీఆర్ గారు వెంబడి ఆ పోరాట స్ఫూర్తి నింపుకున్న వాళ్ళం, తెలంగాణ కొరకు కొట్లాడిన వాళ్ళం. దాదాపు ఐదు సంవత్సరాల పాటు కేసీఆర్ గారు వెంబడి ఈ నియోజకవర్గం కానీ, ఈ మండలి కానీ, మీ గ్రామాలు కానీ, ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఆ రోజు రాష్ట్రం రావాలన్న ఒకే ఒక ఆలోచనతోటి అందరం ఫైటింగ్ చేసిన వాళ్ళం, సారెంబడి నడిచిన వాళ్ళం. అదృష్టవశాత్తు రాష్ట్రం వచ్చింది. ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదంతో ప్రజలు రెండుసార్లు అవకాశం ఇచ్చిర్రు. పది సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో చిరకాలంగా గుర్తుండిపోయే పనులు మనం చేసుకోగలిగినాం. ఒక విధంగా చూస్తే అది సంతోషమే మనకి. బాధ ఏంటంటే దగ్గరకు వచ్చి ఓడిపోవడం, ఇంత పని చేసిన తర్వాత కూడా, ఇంత సాయం చేసిన తర్వాత కూడా, కొన్ని వేల మందికి మనం సాయం చేసినా, కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి నియోజకవర్గంలో అభివృద్ధి చేసినా ఎందుకు తిరస్కరించిర్రు అనేదే మనం లోతైన విశ్లేషణ చేసుకోవాలి. దాని నుంచి బయటపడాలి మనం. నిజంగా దాదాపు నెల రోజులు అవుతా ఉంది, ఇంకా చాలామంది బయటపడలేకపోతున్నాం.
నేను మొన్న కూడా ఒక మీటింగ్లో చెప్పిన, పది సంవత్సరాలు అంటే పది సంవత్సరాలు అనేది ఎట్లా గడిచిపోయిందో నాకు కూడా తెలియదు. అంటే లేచినప్పటి నుంచి ప్రజల మధ్యలోనే, ప్రజల కొరకే ఈడ ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఇంకా ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి నియోజకవర్గానికి అన్న ప్రయత్నంలో ఒక రోజు అనేది పది సంవత్సరాలు అనేది ఇట్లా ఇట్లా గడిచిపోయింది. కానీ ఇప్పుడు మీకు కానీ మాకు కానీ ఈ పది రోజులు గడవాలి, ఈ నెల రోజులు గడవాలంటే ఎంత భారంగా గడుస్తుందో మీ ముఖాలు చూస్తేనే మాకు అర్థమైతేనే ఉంది, మీ బాధ చూస్తేనే మనకు అర్థమైతేనే ఉంది. జరిగిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేసుకోవాలి, దాన్ని విశ్లేషణ చేసుకోవాలి. ఏడ ఏ ఊర్లో తప్పు జరిగింది, ఏ మండలంలో తప్పు జరిగింది, ఏ నాయకుని వల్ల తప్పు జరిగింది, లేదు ఒకవేళ నా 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 మూలంగా ఏమన్నా తప్పు జరిగిందా అన్నది నేను విశ్లేషణ చేసుకోవాలి. మండల నాయకత్వం ఇంతకుముందు మాట్లాడినట్లు వాళ్ళంతకు వాళ్ళు విశ్లేషణ చేసుకోవాలి. ఏ గ్రామానికి సంబంధించిన గ్రామ నాయకులు అరే మన మూలంగా ఈ ఈ మిస్టేక్ జరిగింది కదా అన్నది విశ్లేషణ చేసుకోవాలి. నేను చాలా సందర్భాల్లో ఎలక్షన్ టైంలో కూడా దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల పాటు ప్రతిరోజు నేను కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఉంటే, మనం నమ్ముకున్న కార్యకర్తలు కొన్ని వేల మంది ఉన్నారు, వాళ్ళ కొరకన్నా మనం గెలవాలి, ఆ జిద్దు ఉండాలి మనకి. రెండు వేల పద్నాలుగులో ఎంత జిద్దు ఉన్నదో ఆ రోజు నిజంగా మనకు సంఖ్య లేదు, పెద్ద నాయకత్వం లేదు, కానీ ఉన్నోళ్లకు ఒక వెయ్యి రెట్ల బలం అనే ఒక జిద్దు ఉండే. నేను అదే చెప్తా ఉంటే రెండు వేల పద్నాలుగులో ఉన్న జిద్దు మొన్న రెండు వేల ఇరవై మూడులో ఉన్న సైన్యానికి ఉంటే అవతల పార్టీలకు డిపాజిట్లు కూడా రావు అని. రెండు వేల ఇరవై మూడులో మొన్న ఎలక్షన్లు మన సైన్యం ఎంత గొప్పది, ఎంతమంది ఉన్నాము, అన్ని మండలాల్లో ఎంపీపీలు మనమే, జెడ్పీటీసీలు మనమే, చైర్మన్లు మనమే, సింగిల్ విండో చైర్మన్లు మనమే, ఎనభై శాతం సర్పంచ్లు మనమే, ఎనభై ఆరు శాతం ఎంపీటీసీలు మనమే. అంటే ఇంత గొప్పగా ప్రజలు మనల్ని ఆశీర్వదించి కూర్చోబెట్టిన తర్వాత కూడా మళ్ళీ అసలైన ప్రభుత్వానికి సంబంధించిన ఎలక్షన్ వచ్చే వరకు మనం వెనకాల పడ్డము అంటే ఏంది అన్నది మనం విశ్లేషణ చేసుకోవాలి. రేపు రాబోయేది ఇప్పుడు జరిగింది జరిగిపోయింది. ఇలా ఒక ఎమ్మెల్యే పదవి లేనంత మాత్రం మీరు ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఇవాళ మనం వంద శాతం స్థానిక సంస్థల్లో అందరం మనమే ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులే అన్ని పదవుల్లో మనం ఉన్నాం. రేపు ఐదేళ్ళు మన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు సంతోషంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలంటే ముఖ్యమైన కర్తవ్యం ఏంటంటే రేపు రాబోయే స్థానిక సంస్థలు కానీ, రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కానీ ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఏ విధంగా మన పార్టీకి సంబంధించిన అభ్యర్థులను గెలిపించుకోవాలి, దాని మీద మనం మైండ్ పెట్టాలి. నాకు తెలిసి ఇప్పటికే అంటే దేవుడు కూడా ఒక అవకాశం మనకి ఇచ్చిండు. పదేళ్ల కాలంలో మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా అంటే గ్రామాల్లో మనమేమో ఎనభై శాతం మంది నాయకత్వం మనమైపోయినాం, పది పదిహేను శాతం అవతల పార్టీ వాడు ఉండి వాడేమో జిద్దు మీద పని చేసుకుంటూ పోయిండు. మనం వంద మంది ఉండి మనమే గెలుస్తున్నాంలే మనమే గెలుస్తున్నాంలే అని ఒక నిర్లిప్తతోటి వాడు చేసిన దాంట్లో మనం అంత గొప్పగా ప్రచారం చేయలేకపోవడమే ఇవాళ నిజంగా ఒక కారణం కూడా. కానీ ప్రతి ఇంటికి పోయి మనం ఏం సహాయం చేసినాం, ఏం ఏం రైతు బంధు ఆ కుటుంబానికి ఎంత ఇచ్చినాం, ఆ ఊ ఆ కుటుంబానికి ఏం కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, ఏం సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాం, ఏం సాయం ఇచ్చినాం అంటే వాళ్ళేమో ఐదైదు మంది కలిసి ఆరు గ్యారెంటీలు అలవి కానీ గ్యారెంటీలు చెప్పుకుంటా ప్రచారం చేసుకుంటా వెళ్ళి ఎట్లయితే వెళ్ళిర్రో, నిజంగా మనం ఇంటింటికి అంత ఓపిక మీద తిరిగింటే నిజంగా అంటే దగ్గరికి వచ్చిపోయినాం కాబట్టి వంద శాతం బయటపడే అవకాశం ఉంటుండే మనకి. మనకి ఇప్పటికైనా చేయాల్సింది కదే. రేపు రాబోయేది ఒకవేళ జనవరిలో వస్తాయా, ఫిబ్రవరిలో వస్తాయా, లేదా పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత వస్తాయా, సర్పంచ్ ఎలక్షన్లు అన్నది తెలియదు. మనకు ముందు సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉంటాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉంటాయి, ఎంపీ ఎలక్షన్లు ఉంటాయి. రేపు ఐదేళ్ళు మన పార్టీ నాయకులు కార్యకర్తలు గట్టిగా ఉండాలంటే మనం ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ప్రోగ్రాం ఆరో తారీఖు వరకు ఉంటుంది. తప్పనిసరిగా మనమే ముందరకు వచ్చి చదువుకున్న పిల్లల్ని ఒక ఐదారు మందిని పెట్టైనా సరే ఆ అప్లికేషన్స్ అని ఫిలప్ చేసి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలని మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, దయచేసి ఈ కారణాలు వెతకకండి, తప్పెక్కడ జరిగిందని చెప్పి ఒకరినొకరు నిందించుకున్నటువంటి పని బంద్ చేయాలని చెప్పి మండల.
Audio Jungle.